రే మామా, నాకు ఐస్ క్రీమ్.
అరే నీకోసమే పెట్టుకున్నాను రా, తీసుకో.
రే నేనంటే ఎంత అభిమానం రా, ఎంత ప్రేమ రా మామ.
చాలా ప్రేమ అల్లుడు, అంటే నాకు చాలా ప్రేమ. ఎందుకు తిను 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 తిను.
ఏంద్రా ఇది ఖాళీగా ఉంది?
ఐస్ క్రీమ్ రా.
మామా ఐస్ క్రీమ్ లేవు మామా.
ఏడదరా?
లేదు.
అందుకే రా నేను తిన్నాను, వద్దు ఖాళీ డబ్బు పట్టుకున్నాను, వచ్చావు, అందుకే ఇచ్చేసాను.
రే నువ్వు జీవితంలో బాగుపడరా, మట్టి కొట్టుకోపోతావురా. రే మామా, కొత్త సినిమా రిలీజ్ అయింది, పోదాం రా.
అరే ఏ సినిమా రా?
హనుమాన్
హనుమానా? ఓ రే రే మా దగ్గర డబ్బులు లేవురా.
మా దగ్గర ముందరా గోడ ఎగిరి పోదాం.
అరే మనకు అలవాటే కదరా.
పోదాం రా.
అయితే వెళ్ళిపోదాం పంట.
రా.
చికెన్ రేట్లు ఎందుకు అంత భారీ పెరిగిపోయినాయి? చికెన్ అడిగితే
రోజు ఒక్క కుటుంబంలో పది పది చంపేస్తే ఎలా ఉంటుందిరా రేటు?
అందుకే పెరిగిందంటవా?
అంతే.
అయితే మరి చికెన్ తినాలంటే మనం ఎట్లా రా పరిస్థితి? డబ్బులు చాలా రేట్లు పెరిగిపోతే తగ్గిద్దామా?
తగ్గిద్దాం తగ్గిద్దాం.
అంటే ఎలా రా చికెన్ తినే మానేద్దామా?
అమ్మాయి చంపేద్దాం చంపేద్దాం.
ఓ చికెన్ షాపులు చంపేస్తారే, మన కేసు అవుతారా?
ఏ ఓ రెండు సంవత్సరాలు చేయాలి అంతే.
అంతే అంటావా? ఆ వేసేద్దాం పక్క వాళ్ళు ఎత్తుకుతాం దాన్ని. చా దేవుడు కనబడి నీకు వరం ఇస్తే నీవేం కోరుకుంటావురా?
నాలుగు బెంచ్ కార్లు, ఒక బండి, మంచి ఫ్యామిలీ, నాలుగు బంగ్లాలు రా.
ఏ చాలా కోరికలు ఉన్నారా నీకు?
ఏమనుకుంటురా మన కోరిక అది. రే రే చెప్పు. రే రే.
ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాజా. కొత్త సిమ్ తీసుకుందామని పాస్పోర్ట్ పట్టుకొని పోతుంటే గాలికి ఎగిరిపోయి కిటికీలో నుంచి ఆంటీ వాళ్ళ ఇంట్లో పడింది. నేను పోయి ఆంటీ వాళ్ళ డోర్ కొట్టా. ఏంటి అంది. ఆంటీ కొంచెం తెరుస్తావా ఫోటో తీసుకుంటా అంటే పట్ట పట్ట కొడుతుంది ఫ్రెండ్స్. ఎందుకో నాకు అర్థం కాకుంది. మీకు.
నీ పోతావని కలిసి నేను కూడా వచ్చానన్నా, ఆంటీని చూశానన్నా. అందుకే ఆంటీ కూడా నన్ను కూడా రాయి తీసుకుని అంటుకుందన్నా. అన్నా నీ వాగన్నా, నేను నీతో పాటు వస్తానన్నా, అన్నా ఉండన్నా.